హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. ఆరుగురు అన్నదమ్ముల్లో నాలుగో ఆయన కథ చెప్పుకుందామా? ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామం మల్లవరపాలెం. పచ్చడి పొలాలు, నీటి కాలువలు, పక్షులు కూయేటితో నిండిన ప్రకృతి గర్భంలో నివసిస్తున్న గ్రామస్తుల జీవితం సరళతతో, ఆనందంతో నిండి ఉంటుంది. ఈ గ్రామం నివసించే రామస్వామి ఆరుగురు అన్నదమ్ముల్లో నాలుగో ఆయన. తండ్రి మృత్యు వరకు వ్యవసాయమే వృత్తిగా కొనసాగిన కుటుంబంలో రామస్వామి పితృకార్యాన్ని భుజాన వేసుకొని మిగిలిన సోదరుల అభివృద్ధి దిశగా నడిపించారు. తనకు వచ్చిన కొన్ని ఎకరాల పొలాలను సుభిక్షంగా సాగు చేస్తూ మిగిలిన సోదరులతో జీవన మార్గాల్లాగా నిలబడి ఉన్నారు. ఆయన భార్య రాజేశ్వరి తెలివైన గృహిణి, ఒక గట్టి స్త్రీ. తన భర్తకి మద్దతుగా నిలిచి పిల్లలకు సరైన మార్గదర్శకత్వం అందించేది. వారికి ఇద్దరు పిల్లలు. ఆనందనంద మెకానికల్ ఇంజనీరింగ్లో మూడో సంవత్సరం విద్యార్థి, స్కాలర్షిప్పై చదువుతున్న తెలివైన యువకుడు. భువనేశ్వరి రెండో సంవత్సరం డిగ్రీ విద్యార్థిని, గ్రామాభివృద్ధి పట్ల స్పష్టమైన దృక్కోణం కలిగిన అమ్మాయి. ఆమె కల ఒకరోజు IAS అధికారిగా మారటం. ఆనందనంద చిన్ననాటి నుంచే ఒక కల కంటూ ఎదిగాడు. తన తండ్రి కోసం ఒక ట్రాక్టర్ కొనివ్వాలి. పేదరికంతో సంతోషాన్ని చూసిన అతని మనసులో తండ్రి తపన పట్ల గౌరవం నాటుకుపోయింది. ఒకరోజు నీ కోసం ట్రాక్టర్ తెస్తాను నాన్న అని ఎన్నోసార్లు అన్నాడు. భువనేశ్వరికి సాంఘిక స్పృహ ఎక్కువ. మా గ్రామంలో విద్య, నీటి సౌకర్యం, రహదారి అన్నీ లేవు. ఒకరోజు నేను అధికారంగా మారి ఇది మార్చుతాను అంటుంది. రామస్వామి ఉదయం 5 గంటలు లేచి పొలం చేరేవాడు. ఎండిపోయిన మట్టిలో ఆశను విత్తనం వేసి సరైన వర్షం రాకపోయినా, పంట నష్టపోయినా నిటారుగా నిలబడేవారు. రాజేశ్వరి రోజు పిల్లలకు ఒకే మాట చెప్తూ ఉండేది. విజయానికి మార్గం చదువు, దానికి పునాదులు నైతికత, పట్టుదల. shortcut ద్వారా వచ్చే విజయం గాలిలో మేఘం లాంటిది, తడి పోకుండానే మాయమవుతుంది. ఆ మాటలు పిల్లల మనసులో నాటుకుపోయాయి. ఒకరోజు గ్రామంలో సభ జరిగింది. గ్రామ పెద్ద రామచంద్రం తన ప్రసంగంలో అన్నాడు, చదువు అనేది మన జీవితం మార్చే సాధన. కానీ shortcut ద్వారా విజయాన్ని ఆశించేవారు చివరికి దారి తప్పుతారు. మనం నమ్మే మార్గమే మన విజయానికి దారి తీస్తుంది. ఆ మాటలు ఆనందనంద మనసులో కొత్త శక్తిని నింపాయి. కానీ అతని స్నేహితుడు సురేష్ అన్నాడు, ఆయన మాటలు పాత తరం. ఈ రోజుల్లో క్రిప్టో, హ్యాకింగ్ ఇవే దారులు. చదువు ఎందుకు? ఒక యాప్ తయారు చేస్తే కోట్లు వస్తాయి. ఆనందనంద కొంత ఆలస్యంగా నెత్తిన చెమటతో కనిపించేవాడు. దిక్కుతోచని పరిస్థితుల్లో shortcut బాగానే అనిపించింది. అయితే అదే సమయంలో తండ్రి మాటలు గుర్తొచ్చాయి.
తడి నాటిన మొక్క ఎదగాలి అంటే వేళ్ళు బలంగా ఉండాలి. వేళ్ళు లేని మొక్క గాలిలో ఊహలే. ఒకసారి రాత్రి రామస్వామి ఇంటికి మౌనంగా తల వంచుకొని వచ్చాడు. పొలానికి పెట్టిన అప్పు పెరిగిపోయింది. వడ్డీలు చెల్లించలేని స్థితి. ట్రాక్టర్ కల దూరమైపోయినట్లే. రాజేశ్వరి కంటతడితో ఇంటి పనులు చేయడం ప్రారంభించింది. మురికి పనులకైనా వెళ్తానని సిద్ధమైంది, పిల్లలకి చదువు మాన్పించకుండా చేయడానికి. అప్పుడు ఆనందనంద అంతగా ఒక నిర్ణయం తీసుకున్నాడు. shortcut కాదు, నిజమైన మార్గమే. రాత్రింబవలు పుస్తకాలు పట్టుకొని ఉండేవాడు. భవనేశ్వరి కూడా తల్లి పనుల్లో చేతులు కలిపి చదువు నిర్లక్ష్యం చేయకుండా ముందుకు సాగింది. ఒక సంవత్సరం గడిచింది. ఆనందనంద జాతీయ స్థాయిలో టెక్నికల్ పోటీలు మొదటి స్థానం సాధించాడు. అతనికి ఇంటర్నేషనల్ స్కాలర్షిప్ వచ్చింది. ఆ మొదటి శాలరీతో తండ్రికి కొత్త ట్రాక్టర్ కొన్నాడు. భవనేశ్వరి యూపీఎస్సి ప్రిలిమ్స్ క్లియర్ చేసి ఇంటర్వ్యూలకు సిద్ధమైంది. రామస్వామి గర్వంతో తలెత్తాడు. నా బిడ్డలు నేనంటే గొప్పవాళ్ళు. shortcut వాళ్ళ ఫలితం. సురేష్ ఫేక్ కంపెనీలకు హ్యాకింగ్ టిప్స్ అమ్ముతూ పోలీసులకు పట్టుబడ్డాడు. జైలు జీవితం చూశాడు. చివరకు రామచంద్ర ముందు తల వంచి మన్నించమన్నాడు. రామచంద్ర చక్కగా ఒక మాట అన్నాడు. జుట్టు వేగంగా పెరగాలని వెన్నెల చొప్పేస్తే నడుము కాలిపోతుంది. విజయం అంటే ఓర్పు. గ్రామంలో ఇప్పుడు విద్యార్థులు తల్లిదండ్రులు చెప్తారు, రామస్వామి వంటి రైతు పిల్లలకు నీతి మార్గం నేర్పాడు. ఆయన సాగు చేసినది విత్తనాలు కాదు, మనుషుల జీవితం. భవనేశ్వరి అధికారంగా ప్రమోషన్ పొందిన తర్వాత గ్రామ సభలో ఒక ప్రసంగం ఇస్తూ చెబుతుంది. నీతి మార్గం నెమ్మదిగా నడిపిస్తుంది. shortcut వేగంగా తీసుకెళ్తుంది, కానీ కొంత దూరం వరకే. విలువలతో కూడిన విద్య మన భవిష్యత్తు రూపురేఖలే మార్చగలదు. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కష్టపడే తత్వం ఎప్పుడు ఫలిస్తుందనే నమ్మకం ఉండాలి. shortcut ద్వారా వచ్చే విజయం శాశ్వతం కాదు. విద్యకు పునాది నైతికలైతే భవిష్యత్తు దృఢంగా ఉంటుంది. తల్లిదండ్రుల త్యాగాన్ని గుర్తించి గౌరవించాలి. కుటుంబ బంధం విజయాల్లోకి నడిపించే అసలైన శక్తి. ఈ గ్రామంలో పిల్లలు పుస్తకాలు ముళ్ళ మధ్య ఒక పుస్తకాల్లో రాసి పెట్టారు. నీతి మార్గమే విజయ మార్గం. రామస్వామి ఒక రైతు మాత్రమే కాదు, ఒక జీవితం సాగించిన మనిషి. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.